రామలక్ష్మిని ప్రమీల గుడి లోపలికి తీసుకుని వెళ్ళి దర్శనం పూర్తయిన తర్వాత నువ్వు ఆ ఉద్యోగానికి రామీనా రాజీనామా చేయాలి. నువ్వు గుడులు ఓపెన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే నా కొడుకు శౌర్యకి ప్రాణగండం వస్తుంది. ఆ పాము చంపాలని చూస్తోంది. అంతేకాకుండా మా ఇంటి వారసుడు కూడా అస్మిత కడుపులో పెరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు అస్మిత కడుపులో ఉన్న బిడ్డ కూడా ఏదైనా ప్రమాదం వస్తుందేమో అని భయంగా ఉంది. మర్యాదగా రిజైన్ చేస్తావా లేదా అంటూ రిజైన్ పేపర్స్ని చూపిస్తూ ఉంటే నేనెందుకు రిజైన్ చేయాలి, ఇదంతా ఎవరో కావాలనే కుట్ర చేస్తున్నారు, నేను రిజైన్ చెయ్యను అని రామలక్ష్మి అంటుంది. అవునమ్మా, ఎవరో కావాలని చేస్తున్న కుట్రకి రామలక్ష్మిని రాజీనామా చేయమంటే ఎలా అని శౌర్య కూడా ప్రమీలని అరుస్తూ ఉంటాడు. లేదు, నువ్వు రిజైన్ రిజైన్ చేస్తావా లేదా అని అస్మిత ప్రమీల నిలదీస్తూ ఉండడంతో నేను చెయ్యను చెయ్యనే చెయ్యను, నేను కష్టపడి సంపాదించుకున్న ఉద్యోగాన్ని నేనెందుకు రాజీనామా చేస్తాను అని ఆ పేపర్స్ని హారతిలో కాల్చి పడేస్తుంది. శౌర్య సార్, మనం వెనుక కుట్ర చేస్తున్నారు సార్ అని రామలక్ష్మి బాధపడుతూ ఉంటే, చూడు రామా, అవన్నీ నాకు తెలుసు, నువ్వేమీ బాధపడకు, నీకు తోడుగా నేనున్నాను, వాటన్నింటినీ నేను చూసుకుంటాను అని శౌర్య రామలక్ష్మికి ధైర్యం చెప్తూ ఉంటాడు. తర్వాత రామలక్ష్మి ఆద్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. రా ల్యాండ్లైన్ని లిఫ్ట్ చేసిన ఆద్య చెప్పు రామా అని మాట్లాడుతూ ఉంటే, ఆద్య నా వెనుక ఎంత పెద్ద కుట్ర జరుగుతుందో నీకు తెలుసా అని శౌర్యని పాము కాటేయడం, తర్వాత పాము వల్లనే కార్లు వెంటపడడం, ఆ తర్వాత వీళ్ళు గుడికి వచ్చినప్పుడు రామలక్ష్మి శౌర్యకి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి ఉంటుంది. అయితే ఆ కుంకుమ కాస్త నల్లగా మారిపోయి ఉంటుంది. అది చూసిన ప్రమీల, ఏంటి శౌర్య నువ్వు పెట్టుకున్న కుంకుమ అలా నల్లగా ఉంది, ఎవరు నీకు నల్ల కుంకుమ పెట్టింది అని ప్రమీల నిలదీస్తూ ఉంటుంది. అరే నేనే పెట్టినప్పుడు అది ఎర్రగానే ఉంది ఉందే, ఎలా సార్ శౌర్య సార్ అది నల్లగా ఎలా మారిపోయింది ఇది అంటూ రామలక్ష్మి చాలా షాకింగ్గా చూస్తున్న సంఘటన మొత్తం కూడా ఇప్పుడు ఆద్యకి వివరిస్తూ ఉంటుంది. ఇది ఆద్య జరుగుతున్నది అని రామలక్ష్మి చెప్పడంతో, నీ వెనుక ఇంత పెద్ద కుట్ర జరుగుతుందా, అది ఎవరన్నది ఖచ్చితంగా కనిపెడదాము రామా, నువ్వేమీ టెన్షన్ పడకు అని ఆద్య ధైర్యం చెప్తూ ఉంటుంది. తర్వాత శ్రీను, నేను చారుని పెళ్లి చేసుకుంటాను, నువ్వు వేస్ట్ అని కావాలనే చారు వినేలా మాట్లాడడంతో ఇక చారు పార్వతి అలివేలు దగ్గరికి పరుగులు పెడుతూ వెళ్ళి, సీను బావ నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు కాబట్టి వెంటనే మాల తీసేయాలి అని, ఎవరో ఒకరు చచ్చిపోతే అప్పుడు మాల తీసేయొచ్చు కదా, నేను మా నాన్నని వెళ్ళి ఐడియా అడుగుతాను అని చెప్పి ఉంటుంది. అదంతా విన్న ఆద్య వెంటనే శ్రీనుకి వివరం చెప్పి, అయితే చారు మాల తీసేస్తుందన్నమాట, మన ప్లాన్ సక్సెస్, ఆద్య సక్సెస్ అవుతుంది అని శ్రీను చాలా సంతోషపడుతూ ఉంటాడు.